ఫర్ ఎగ్జాంపుల్, ఈ గ్లాస్ మీ లైఫ్ అనుకుందాం. ఇందులో ఉన్న వాటర్ మీలో ఉన్న పాజిటివిటీ అండ్ మీపై మీకున్న నమ్మకం. మనందరికీ తెలుసండి, జీవితం అనేది ఎప్పుడూ కూడా మనకి నచ్చినట్టుగా ఉండదు అని. మన లైఫ్లోకి కొన్నిసార్లు నెగిటివ్గా ఉండే వాళ్ళు ఎంట్రీ ఇస్తారండోయ్. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? నువ్వు ఇది చేయలేవు, అసలు నీకెందుకు ఇవన్నీ, ఇదంతా నీకు అవసరమా అని చెప్పి మనపై మనకున్న నమ్మకాన్ని అంతా కూడా వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నెగిటివ్గా మార్చేస్తారు. అప్పుడు మనం ఏం చేస్తాం? మనలో ఉన్న ఆ నెగిటివ్ని తీసేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. బట్ నో రిజల్ట్, because మనం మనలో ఉన్న నెగిటివిటీని తీసేయడానికి ట్రై చేస్తున్నాం. మరి ఏం చేయాలి? మనం మన లైఫ్లో ఉన్న నెగిటివ్ని తీసే దాని మీద ఫోకస్ చేయకుండా మనలో పాజిటివిటీని నింపుకునే దాని మీద ఫోకస్ చేయాలి. See, మీరు అనొచ్చు, అంజలక్క అది చెప్పినంత తేలిక కాదు, చాలా కష్టమని. ఏది కష్టం కాదు? లైఫ్లో ఎన్ని కష్టాలు పడుతూ ఇక్కడ దాకా వచ్చారు? ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. కష్టాన్ని కూడా దేవుని సహాయంతో ఇష్టంగా మార్చుకుంటే ఇంపాసిబుల్ కూడా పాసిబుల్ అవుతుంది. మీరు చేయగలరు. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. All the best.